పెదపూడి మండల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి. పెదపూడి మండలం పెదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మండల స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం మండలంలోని సమస్యలపై చర్చించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గ్రామాల్లో యువత డ్రగ్స్, గంజాయి వంటి చెడు వ్యసనాల బారిన పడకుండా వాటి నిర్మూలనకు పోలీసు అధికారులు ముమ్మర తనిఖీలు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రైతాంగానికి పూర్తి స్థాయిలో సాగునీరు అందించేందుకు కృషి చేయడం జరుగుతుందని, అధిక వర్షాలు, వరదల సమయంలో పంట పొలాలు ముంపుకు గురి కాకుండా పంట కాలువల్లో తూటు, గుర్రపు డెక్క, ఇతర పూడికలు తొలగింపునకు ఇరిగేషన్ అధికారులు ప్రణాళిక ప్రకారం పనిచేయాలని, క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలపై నాయకులు, అధికారుల ప్రత్యేక దృష్టి పెట్టి సమన్వయంతో పనిచేయాలి అని ఆయన సూచించారు. ఈ సమయంలో ఈ సమావేశంలో అధికారులు, జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, పెదపూడి మండల ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
వరుసగా అధికారులతో మనం సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పెదపూడి మండలం అధికారులు, అదేవిధంగా ఎన్డీఏ నాయకులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరితో ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందుగా మీ అందరికీ నేను క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. పది గంటలకు సమావేశం అనుకున్నాం, ఆల్మోస్ట్ పన్నెండు దాటిపోయింది. దాదాపు టూ అవర్స్ లేట్గా మీటింగ్ స్టార్ట్ చేసినందుకు అధికారులందరికీ హృదయపూర్వకంగా క్షమాపణ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం గత ఐదు సంవత్సరాలుగా ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం చేయాలి, భవిష్యత్తులో ఎన్డీఏ ఇవాళ కొన్ని ప్రధానమైన హామీలను ప్రజలకు ఇస్తూ ప్రజలకి అన్ని విధాలుగా సుపరిపాలన అందించాలి. ఒక సంక్షేమ కార్యక్రమాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఒక సత్సంకల్పంతో ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా సహకరించాల్సింది అధికార యంత్రాంగం సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి, ముఖ్యంగా మీడియా సహకరించాలి. అందుకోసం మీ అందరితో ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ఏ విధంగా ఏ కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలనే దానిపైన ఆలోచన చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానికోసం అందరినీ సహకరించమని కోరుకుంటూ, మరి ఎంపీడీఓ గారు నిర్వహిస్తారా, ఈఓపీఆర్డీ గారా? సంబంధించి వివరాలు తెలుసుకోవడం, జరుగుతున్న విషయాలు తెలుసుకోవడం జరిగింది. దయవుంచి మన కూటమి నాయకులకు కానీ మీడియాకు కానీ విజ్ఞప్తి చేసేది, ఇప్పుడు మనం అధికార పక్షంలో ఉన్నాం.
ప్రతిపక్షానికి అధికార పక్షానికి తేడా గ్రహించాల్సిందిగా కోరుకు కోరుతా ఉన్నాం. దట్టు మనం అధికారంకి వచ్చి నలభై రోజులు మాత్రమే అయ్యింది. వ్యవస్థ అంతా మొన్నటి వరకు చిన్నాభిన్నమైపోయిన పరిస్థితి, ఉద్యోగస్తులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. నిబంధనలున్నా మార్గదర్శకాలున్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టి మరీ కొన్ని తప్పుడు కార్యక్రమాలు చేయించారు. అందువల్ల ఇవాళ మనకి మొన్నటి వరకు ఉద్యోగులు సహకరించలేదు, అందుకోసం ఉద్యోగుల పట్ల వ్యతిరేక భావంతో ఉండాలి అనే భావన విడిచిపెట్టమని మన నాయకులను కోరుతా ఉన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొక విషయం మీరు గమనిస్తే మొన్నటి ఎన్నికల్లో ఉద్యోగస్తులు అత్యంత అద్భుతంగా మనకు సహకరించారు. దానికి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఆ విషయాన్ని కూడా మనం ఒక దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇవాళ ఈ ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉన్నాయి, ఉద్యోగుల బదిలీ జరుగుతున్న పరిస్థితుల్లో కొంత స్తబ్దత ఉంటుంది. అందుకోసం మనం నలభై రోజులు అయ్యింది, ఇప్పటికింకా మనం అనుకున్న వ్యవహారాలు జరగలేదు అనే భావనతో మనం వ్యవహరించడం కూడా సరైన విధానం కాదు. నిన్న అనుకోని పరిస్థితిలో నేను హైదరాబాద్ నుంచి ఉదయం విజయవాడ వస్తూ ఉంటే ఫ్లైట్లో చీఫ్ సెక్రటరీ గారు కలిశారు, నేరక మోహన్ ప్రసాద్ గారు. వారు చెప్తా ఉన్నారు, ట్రాన్స్ఫర్స్ విషయంలో మేము ఎంత ఇబ్బంది పడతా ఉన్నాం, ఎవరిని మార్చాలి, ఎవరిని ఉంచాలి, ఎవరు లాయల్టీ ఏంటి, ఎవరు సిన్సియారిటీ ఏంటి అర్థం కాని పరిస్థితి మాకే వస్తే ఇంకా ముఖ్యమంత్రి గారి స్థాయిలో పరిస్థితి ఎలా ఉంటుంది అని వారు ఒక విధంగా నిస్సహాయత వ్యక్తం చేయడం జరిగింది. అంటే మొన్నటి వరకు ఉద్యోగుల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి, మొన్న రెండు రోజుల క్రితం మీరు పేపర్లో చూసి ఉంటారు, అజయ్ జయన్ అని ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, మరి చాలా మంచి పేరు ఉంది ఆయనకి. ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సిఐడి డీజీ ఉన్నాడు. ఆయన మెడ మీద కత్తి పెట్టి మేము చెప్పింది చేస్తావా, లేకపోతే నీ పైన సిఐడిలో కేసు పెట్టి అరెస్ట్ చేయమంటావా అని బెదిరించి పనులు చేయించారు. వారి పట్ల మనం సానుభూతి చూపించాలా, వ్యతిరేకత భావం చూపించాలా అనేది.